Hi dear students, welcome to our channel. ఈరోజు క్లాస్లో మనము A P intermediate public examination two thousand twenty five twenty five six twenty సిక్స్కి సంబంధించి సో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్లో average students, below average students ఎలా చదివితే మినిమం నలభై మార్కులు స్కోర్ చేయొచ్చు అవుట్ ఆఫ్ ఎయిటీ ఫైవ్ అనేటువంటిది డిస్కస్ చేస్తున్నాం. సో రెండు మోడల్ పేపర్స్ మీరు బాగా చదవాలి. సో ఇది మోడల్ పేపర్ వన్ మీరు ఇక్కడ గమనించవచ్చు. మోడల్ పేపర్ వన్ ఇది, దీంట్లో ఉన్న క్వశ్చన్స్ ఇవి. సెక్షన్ ఏలో ఉన్న వన్ టు నైన్ క్వశ్చన్స్ మీరు బాగా గమనించండి. తర్వాత ఈ మోడల్ పేపర్స్ ఎక్కడ ఉండేటి అనేది కూడా చెప్తాను, అక్కడ నుంచి తీసుకోవచ్చు. తర్వాత సెక్షన్ బిలో, సో మీరు గమనిస్తే సెక్షన్ బిలో ఇవి four marks questions, two marks questions section below define plane angle, distance travelled by the body is given by S is equals to two T plus five A T square ఇలాంటి. సో అలాగే state triangle law of vector addition. So fifteen sixteen questions. తర్వాత మిగతా క్వశ్చన్స్ ఏంటివి అనేది కూడా మనం చూద్దాం. సో అలాగే సో మీరు ఇక్కడ గమనిస్తే seventeenth question, state the modulus of elasticity, అలాగే angle of contact, emissivity, thermal equilibrium, అలాగే expression between pressure and kinetic energy of a gas molecule, అలాగే what are beats. So next section సిలో ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ మీరు గమనించవచ్చు. Explain the terms average velocity, instantaneous velocity, when are they equal, అలాగే define unit vector, null vector, position vector. So ఇక్కడ నుంచి thirty five questions, thirty five వరకు. So explain the modes of various vibrations of an air column in a closed pipe. అలాగే సెక్షన్ డిలో eight marks questions, work energy power నుంచి ఒక క్వశ్చన్ ఉంటుంది, అలాగే థర్మోడైనమిక్స్ నుంచి ఒక క్వశ్చన్ ఉంటుంది, అలాగే సింపుల్ హార్మోనిక్ మోషన్ నుంచి ఒక క్వశ్చన్ ఉంటుంది. సో ఇవి మోడల్ పేపర్ వన్లో ఉన్న ఈ క్వశ్చన్స్. తర్వాత మీరు ఈ మోడల్ పేపర్ వన్లో ఉన్నటువంటి one mark questions, two marks, four marks questions కూడా ఆన్సర్స్ అప్లోడ్ చేస్తాను. ఈ క్వశ్చన్స్ బాగా చదవండి మీరు. సో ఈ క్వశ్చన్స్ మోడల్ పేపర్ వన్లో చదవండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మోడల్ పేపర్ టూలో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏంటి అనేది కూడా డిస్కస్ చేద్దాం. సో బాగా ప్రిపేర్ కండి. Wish you all the best. ఈ మోడల్ పేపర్స్ వచ్చేసి మనకు ఏపీ ఫిజిక్స్ టెక్స్ట్ బుక్లో ఉంటాయి. సో వాటిని బాగా ప్రిపేర్ కావాలి. సో ఇవి చదివితే ఈ మోడల్ పేపర్ వన్ తర్వాత అప్లోడ్ చేసేటువంటి మోడల్ పేపర్ టూలో ఉన్నటువంటి క్వశ్చన్స్ మీరు బాగా చదివితే మినిమం థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ స్కోర్ చేసే అవకాశం కంప్లీట్గా ఉంటుంది.